హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఐ అనిత పత్తిపాటి. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను మీరు చూసారు కదా, నేను అరుణాచలం వెళ్తున్నాను అని చెప్పాను. ఈరోజైతే మూడున్నరకి అట్లాగా లేవాలని చెప్పి ప్లాన్ అండి. కాకపోతే నేను పడుకునేసరికి ఆ ఎగ్జైట్మెంట్లో రెండున్నర అట్లా అయిపోయింది. సో దానివల్ల కరెక్ట్గా వన్ అవర్కి నాకు మెలకు రాలేదు. అలారం అయితే మోగుతూ ఉండింది కానీ మెలకు రాలేదనమాట. లేద్దాంలే లేద్దాంలే అనుకునేసరికి నాలుగు అయిపోయింది. ఇంకా అంతలోపే మా వదిన ఫోన్ చేసింది అనమాట, లేచారా లేవలేదా అని చెప్పి. ఇంకా ఉలిక్కి పడ్డాను టైం చూడగానే నాలుగు అయిపోయింది, నేను ఎప్పుడు చేయాలి ఈ పనులన్నీ అని చెప్పేసి పరిగెత్తుకుంటా లేచాను. ఇంకా ఆ టైంలో మనకి హెల్పర్ కూడా రారు కదండి ఇంట్లో కూడా. ఇంకా గుడికి వెళ్తున్నాం కాబట్టి కనీసం ఇంట్లో పనులు చేసుకొని దాని తర్వాత పూజ చేసుకొని వెళ్ళాలి. అండ్ దాంతోపాటు నేను పులిహోర కూడా ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా భయపడుతూ లేచానమాట. అసలు జస్ట్ నాలుగు అయిపోయింది అనగానే ఇంకా తెలియకుండానే మెలకు వచ్చేసింది. ఇంకా టకటక ఫేస్ వాష్ అది చేసేసుకొని బ్రష్ చేసేసుకొని తర్వాత స్నానానికి అయితే వెళ్ళిపోయానండి. వాకిలు అవన్నీ చిమ్మేసుకొని కడిగేసుకొని ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఈ లోపు నేను ఈ పనులు చేసుకునే లోపు నా హెయిర్ అదంతా కూడా డ్రై అయిపోతుంది.
అలాగే
బియ్యం అవన్నీ కూడా నానబెట్టేసుకొని రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. బియ్యం నేను ఈ ముగ్గులు ఇవన్నీ పూజకు సంబంధించినవి అన్నీ కూడా కంప్లీట్ అయిపోయే లోపు నాకు ఇంకా రైస్ అయిపోయిందంటే పులిహోర ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసేయచ్చు. రైస్ కొంచెం చల్లారితేనే కదా మనం కలపడానికి బాగుంటుంది.
అన్నం
అన్నం అయితే ఇంకా అవ్వలేదండి. అన్నం అయిపోయేలోపు నాకు ఇంకా పని అయితే ఏం లేదు. మిగిలిన పనులు అయితే కొంచెం సురేష్ గారు కూడా హెల్ప్ చేస్తారు కాబట్టి ఇల్లు చిమ్మేసుకోవడం ఇదంతా కూడా కంటిన్యూ అంటే చేసుకున్నాము. ఇంక ఈ లోపే మాకు హెల్పర్ కూడా వచ్చారనమాట. కొంచెం ఎర్లీగా వీలైతే రండి అన్నాను. సో తను కూడా ఐదున్నరకంతా కూడా వచ్చేసారండి. ఇంకా తనైతే కొంచెం నాకు ఇల్లు తుడిచివ్వడం ఆ పనుల్లో అయితే హెల్ప్ చేశారు. ఇంకా అంట్లు అవన్నీ కూడా బయట వేసి పెట్టేశాను కదా, ఇంకా తనైతే ఆ పనులు చూసుకుంటున్నారు. నాకు ఇంకా ఎక్స్ట్రాగా పని ఏం లేదు. ఇంకా తను లేకపోయి ఉంటే ఇంక ఇంకా హడావిడి అయిపోయి ఉండేది. బట్ తను టైంకి రావడం వల్ల నాకు కొంచెం ఈజీ అయిపోయింది అనమాట ప్రాసెస్ అనేది.
అందుకని
అందుకని తీరిగ్గా కూర్చొని ముగ్గులు అయితే పెడుతున్నాను. అండ్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే అండి, నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. సో మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నాకు రెగ్యులర్గా కొంచెం మన వీడియోస్ ఇంతకు ముందులాగా బూస్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతాయి. అండ్ అందులో కూడా టైమింగ్స్ అనేవి మార్చడం వల్ల నోటిఫికేషన్స్ అనేవి కొంచెం తక్కువ వెళ్తున్నాయి కదా, మీ లైక్స్ ద్వారా ఇంకొంతమందికి ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా నాకు హెల్ప్ అవుతుంది కాబట్టి వీలైతే లైక్ చేయండి వీడియోస్ నచ్చినట్లయితే. ఇంకా ముగ్గు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేము బయలుదేరాలనుకునింది ఆరున్నర లోపు కదండి. ఆరున్నరకి మనకి రాహుకాలం ఉంది సోమవారము ఆరున్నర నుంచి. ఇంకా తర్వాత ఆరున్నర లోపే మేము బయలుదేరాలనుకున్నాము. ఇంకా కారు మాట్లాడుకున్నామని చెప్పాం కదా, అదైతే డైరెక్ట్గా మన ఇంటి దగ్గరకు వస్తుంది. ఇక్కడ నుంచి మేమైతే వెళ్ళేసి ఇంకా వదిన వాళ్ళని కూడా పికప్ చేసుకొని అయితే స్టార్ట్ అయిపోతామన్నమాట. ఆల్మోస్ట్ టైం అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ సిక్స్ అవుతుందండి. సో ఇంకా నేను తీరిగ్గా కొంచెం టైం ఉంది కదా, అన్నం కూడా అంతా వండేసి చల్లారబెట్టానండి, మర్చిపోయాను మీకు ఇందాక చెప్పడము. సో ఆ ప్రాసెస్ అంతా కూడా అయిపోయిన తర్వాత నేను ముగ్గు పెట్టడానికి అయితే వచ్చాను. తాలింపు అవి కూడా వేసాను, కానీ వ్లాగ్ అయితే కొంచెం ముందుకు షిఫ్ట్ చేశాను. టైం అయిపోతుందని హడావిడిగా ఉరుకులు పరుగులతో, అండ్ మళ్ళీ ఫోన్ స్టోరేజ్ కూడా సరిపోదు, నేను వ్లాగ్స్ అనేవి ఎక్కువ షూట్ చేయాలి కదా బయటకు వెళ్తున్నప్పుడు, అందుకని పరిగెత్తుకుంటే ఇంక ఫోన్ అయితే ఆపేశాను. ఆల్మోస్ట్ ఇంకా పనంతా అయిపోయిందండి. ఇంకా నేను జడ వేసేసుకొని ఇంకా పులిహోర అంతా కూడా కలిపి పెట్టేశాను. ఇంకా దాని అంతటినీ కూడా మనం బాక్స్లో సర్దేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ ప్రశాంతంగా ఉందండి. పొద్దున్నే ఇంక సురేష్ గారు అయితే పూజకు రెడీ చేస్తున్నారు. ఇల్లంతా సర్దేశాము, అన్ని పనులు అయిపోయాయి కాబట్టి మంచిగా శివయ్య సాంగ్స్ వస్తూ ఉన్నాయి. చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది అనమాట.
ఇక్కడ ప్రాసెస్.
కొంచెం తారుమారు అయిపోయిందండి. ఇందాక క్లిప్లో మీరు చూసినట్లయితే నేను పులిహోర కూడా కలిపి పక్కన పెట్టేస్తున్నాను. బట్ ఈ క్లిప్స్ అనేవి కొంచెం ముందుగా షూట్ చేయాల్సినవి అనమాట. ముగ్గు వేయడానికంటే ముందు నేను ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసి కొంచెం ఆరు ఆ టైంలో అయితే ముగ్గు వేయడానికి బయటికి వెళ్ళాను అనమాట. అంటే హడావిడిగా ముందు ఈ పులిహోర అవి కలిపేసామనుకోండి, మిగిలిన పని అంతా కూడా పెద్ద కష్టమేం కాదు కదా. ఇవన్నీ కూడా ముందు షూట్ చేసిన క్లిప్స్ అనమాట. అంటే ఐదున్నర ఐదు ఆ టైంలో షూట్ చేశాను. అప్పటికి అన్నం ప్రాసెస్ అయితే ఇదనమాట. కాకపోతే వ్లాగ్ అనేది కొంచెం మీకు అర్థమయ్యేలాగా ఉండాలి అని చెప్పేసి ముగ్గులు ఇవన్నీ కూడా ఒక వేలో అయితే ఎడిటింగ్లో పెట్టానమాట. అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో అన్నం అయితే ఒకటి త్రీ గ్లాసెస్ అండి, సరిపోదు అని చెప్పేసి టూ గ్లాసెస్లో అయితే మళ్ళీ ఒక గిన్నెలో అయితే పెట్టున్నాను అనమాట స్టవ్ మీద. కాకపోతే త్రీ గ్లాసెస్ ఉండుంటే సరిపోయి ఉండేది. కాకపోతే జరిగింది ఏంటి అనేది మీరు వ్లాగ్స్లో అయితే క్లియర్గా చూస్తారులేండి. ఈసారి వ్లాగ్స్ అయితే నార్మల్గా నేను ఇంట్రెస్ట్ పోయింది కాబట్టి వ్లాగ్ షూట్ చేయడం అనేది వదిలేస్తూ వచ్చాను. కాకపోతే రీసెంట్ టైమ్స్లో కొంచెం యాక్టివ్గానే వర్క్ చేస్తున్నాను కదా, సో దానివల్ల అయితే వ్లాగ్స్ మంచిగా షూట్ చేశాను. హోప్ మీకు కూడా నచ్చుతాయని అయితే అనుకుంటున్నాను. సో ఆయిల్ ఇంకా హడావిడి మన పని మీకు తెలిసిందే కదా, కొంచెం తొందర తొందరలో ఆ నాలుగు గంటలు టైం అయిపోయింది. మూడుకి లేస్తేనే టైం సెట్ అవుతుందో సెట్ అవ్వదో ఇంట్లో పనులకి అనుకున్నాను. కాకపోతే ఆ హడావిడిలో కొంచెం ఆయిల్ ప్యాకెట్ కొత్తది యూజ్ అయిపోయానండి. సో నైట్ ఏం జరిగిందంటే అండి, ఫన్నీగా బయటికి వెళ్ళి కొన్ని కొన్ని కావాల్సినవన్నీ తీసుకొచ్చుకొని నాకు కూడా కొంచెం పని ఉంటే అది కూడా చేసుకొచ్చాము. ఇంకా అన్నీ తీసుకున్నాను కానీ ఇంట్లో ఆయిల్ లేదండి, అది గుర్తులేదు. తెల్లారితే సోమవారం, అది కూడా మేము మూడు గంటలకి నాలుగు గంటలకంటే షాపులు తీయరు కదా. కాకపోతే నాకేంటంటే ఊరికి వెళ్ళున్నాను కాబట్టి గుర్తులేదు. సురేష్ గారు ఆల్రెడీ అయిపోయాయి అంటే ఒక నాలుగైదు ప్యాకెట్స్ అయితే పక్కన పెట్టే అంటే తీసి పెట్టేస్తారు. నా నాకేంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట, ఉందో లేదో తెలీదు. ఈ రీసెంట్ టైమ్స్లో నేను ఇంట్లో లేను కదా, ఊరికి వెళ్ళి ఉన్నాను. ఇంకా రాగానే ఈ ప్లాన్స్ ఇవన్నీ సరిపోయాయి. బాటిల్లో సగం ఆయిల్ ఉండింది, ఇంకా లేదు అని అనుకున్నాను, ఇట్లా ఆయిల్ తీసుకోలేదు అని చెప్పాను అనమాట. ఇంకేం చేస్తాం, దా ఆ టెన్షన్తో కూడా నైట్ సగం నిద్ర పట్టలేదు. పొద్దున్నే ఏం చేయాలి, లేట్ అయిపోతుందేమో, అన్నీ చేసి ఆయిల్ లేకుండా ఎట్లొచ్చాను అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. అప్పుడు అనుకున్నాను, నేను చేసేది నేను వెళ్ళేది శివయ్య దగ్గరికి కదా, ఖచ్చితంగా అక్కడ ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది అని. నాకు నాకు అనిపించింది ఏంటి అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్ లేదు అని.
బట్ తీరా చూసేసరికి నిద్ర లేచి వెతికానండి. హడావిడిగా నిద్ర లేవగానే వెతికింది ఆయిల్ ప్యాకెట్. లేదంటే సురేష్ గారిని ఎక్కడికైనా పంపించాలి కదా.
నిద్ర లేవగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసానండి, అక్కడ ఆయిల్ ఉండింది. దీన్ని బట్టి ఏంటంటే దేవుడు ఏదో మిరాకిల్ చేశాడు అని కాదండి. సో దేవుడి మీద ఉంటే బాగుంటుంది అని ఒక నమ్మకం పెట్టుకుంటాం కదా, సో ఆ నమ్మకం ఫలించిందనమాట. ఆల్రెడీ ఉంది అక్కడ, దేవుడి మీద నేను నమ్మకం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఉండేది ఎలాగో ఉంటుంది. బట్ నా మనసుకి లేదనిపించింది. మళ్ళీ దేవుడి కోసం చేస్తున్నాను కదా ఉంటుందిలే అని చెప్పేసి ఒక నమ్మకము, ఆ నమ్మకమే నిలబెట్టింది. అంతే. ఫన్నీగా ఇప్పుడు మనం మన దేవుణ్ణి నమ్మినప్పుడు చిన్న చిన్న వాటికే కదండి కంపేర్ చేసుకుంటే, ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చిందంటే దేవుడా నాకు ఇది చెయ్యి అంటాం కదా. సో అలాగా ఫన్నీగా నాకు అనిపించింది, అది మీతో షేర్ చేశాను అంతే. నెక్స్ట్ అయితే ఇంకా పులిహోరకి అన్నీ కలిపి పెట్టేశానండి. పులిహోర కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చింది. నెక్స్ట్ అయితే ఇంకా స్టవ్ కూడా నీట్గా మొత్తం ఒకసారి తుడిచేసుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ నేను ఊరి నుంచి వచ్చి అంటే అక్కడి నుంచి వచ్చేసరికి ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడక్కడ పడేసి వెళ్ళినా కానీ బాగోదు కదా. ఇంకా కొంచెం పాలు ఉంటే ఇంకా అక్కు ఉంది కదా, తను హెల్ప్ చేశారు. ఇంకా తనకైతే టీ పెట్టిస్తున్నాను అనమాట. నేనేం కాఫీ కానీ టీ కానీ ఏం తాగలేదండి, టైం లేదు, హడావిడి హడావిడిగా చేస్తూ ఉన్నాను. సో ఇంక ఇక్కడ పులిహోర కూడా ఆల్మోస్ట్ కలిపేశానండి. అంటే చెయ్యి పెట్టాను నార్మల్గా, ఇప్పటి వరకు గరిటెతోనే పెట్టాను. కాకపోతే ఎంతైనా కానీ పులిహోర లాంటివి చేత్తో కలిపితేనే బాగుంటుంది కదా. కాకపోతే నలుగురం తినేది అయినా కానీ మన వాళ్ళే అండి అందరు. దాన్ని బట్టి ఇంకా నేను చేత్తో కలపకపోతే మిక్స్ అవ్వదేమో, కొంచెం సాల్ట్ అది తక్కువైంది. సో దానివల్ల కొంచెం చేయి పెట్టి కలిపేశాను. దేవుడికి ఆల్రెడీ కొంచెం తీసి పెట్టేసి దేవుడికైతే పూజ చేసేసారనమాట సురేష్ గారు. మిగిలిందైతే నేను హ్యాండ్తో అయితే మిక్స్ చేస్తున్నా. ఇంకా గరిటెతో అంటే ఇప్పుడు అవ్వదు, అందులోనే నాకుండే టెన్షన్స్కి అస్సలు సెట్ అవ్వదు అనమాట. ఇంకా హడావిడిగా చూడండి వైట్ రైస్ అక్కడక్కడే మిగిలిపోతుంది. నాకు ఈ బౌల్ తప్ప పెద్దగా ఇంకేం కనిపించలేదు కలపడానికి కూడా. ఇదే నా దగ్గర ఉన్న పెద్ద బౌల్. సో అందుకని ఇంకా దీంట్లో వేసి కలిపాను. మనం ఎప్పుడూ ట్రిప్స్కి వాటికి వెళ్ళిందో లేదు కదా అండి. ఈ ప్రాసెస్ కూడా ఏంటంటే ఎలా కలపాలి ఏంటి అంటే వదిననింది అనమాట. ఇట్లా ఏదైనా బౌల్స్ ఉంటాయి కదా పెద్దవి, దాంట్లో వేసి కలిపేసాయంటే అప్పటిదాకా నా బ్రెయిన్కి రాలేదు. సో మనం ఎప్పుడు మన పనుల్లో మనం ఉండటం ఏదైనా కానీ ఒక అనుభవంతోనే ఉంటుంది కదండి. ఈసారి థాట్ వచ్చింది, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేయాలి అంటే గుర్తొస్తుంది. సో అట్లాగా మనం ఎప్పుడూ చేయని పనులు ఉంటాయి చూడండి, అవి మనకి కొత్తగానే అనిపిస్తాయి. సో ఉన్నది ఉన్నట్టే చెప్తానండి, నేను ఏదో లేనిది కల్పించి మాట్లాడను. నాకు ఇది తెలియదంటే తెలియదనే చెప్తాను, నాకు ఇవన్నీ తెలుసు, నేను పెద్ద అనేలాగా నేను చెప్పుకోను. కాకపోతే అది కొంతమందికి ఇది కూడా తెలీదా అని సిల్లీగా అనుకోవచ్చు. బట్ నేను ఎప్పుడు ఏం చేయలేదు కదండి. సో పెళ్ళైన వెంటనే కూడా పిల్లలు, వాళ్ళ తర్వాత ఇంకా యూట్యూబ్ అని ఇవని అవని నేను పడే కష్టం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది చూసే వాళ్ళకి.
అది
నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, తెలిసే వాళ్ళకి ఎలాగో తెలుస్తుంది. చెడుగా ఆలోచించే వాళ్ళకి నేను చెడుగానే కనిపిస్తాను. నేను అనేదాన్ని ఒక మనిషినే కదండి. సో అలాగా ఎవరికి ఎలా ఒక్కొక్కరి వెర్షన్ ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్కరు చూసే విధానం ఒకలాగా ఉంటుంది ఒక వ్యక్తిని. సో నేనేమి దేవతని దేవుణ్ణి కాదు కదా. సో నెగిటివ్ పాజిటివ్ రెండు ఉంటాయి, నేను ఒప్పుకుంటాను. సో ఇంక పులిహోర అయితే రెడీ అయిపోయింది. చూసి నన్ను తిట్టకండి మీరు, ఏంటి కింద సగం పోస్తున్నామని. ఆల్రెడీ టైం అయితే సిక్స్ ఫిఫ్టీన్ అయిపోయిందండి. సో ఇంకా వదిన వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అనమాట, సిక్స్ థర్టీ అయిపోయింది, రాహుకాలం వచ్చేసింది, బయటకు వచ్చేసేయండి బయటకు వచ్చేసేయండి అని చెప్పి.
నాకు ఇంకా హడావిడిలో ఏం చేయాలో తెలియక కొంచెం హడావిడి చేసేసాను.
వీటికి
కూడా ఏదైనా టిప్స్ ఉంటే మీరు నాకు షేర్ చేయండి. ఇలాగ కింద పడకుండా నాకు ఇంక అంతకు మించి అప్పటికి చేత్తో పెట్టాను, గరిటతో పెడితే ఇప్పుడు అవ్వదని చెప్పేసి హ్యాండ్తోనే సర్దేస్తున్నాను. మీరు చూసినట్లయితే ఇంకా కొంచెం అయితే అక్కున్నారు కదా తనకి ఇద్దామని చెప్పేసి కొంచెం అయితే బౌల్లో ఉంచానండి. అది కూడా మళ్ళీ సరిపోద్దో సరిపోదో అని డౌట్ అనమాట. కాకపోతే ఇంకా ఎక్స్ట్రాగానే మిగిలింది.
హాయ్ అండి, ఫైనల్గా రెడీ అయిపోయాము. టైం అయితే ఆల్మోస్ట్ సెవెన్ అయిపోతుంది అనమాట. సెవెన్ అయింది, తొందరగా బయటకు వెళ్ళిపోదామా? సెవెన్ తర్వాత మళ్ళీ రాహుకాలం అంట.
సెవెన్ దాటిపోయి కానీ పోవాలి, సెవెన్ థర్టీకి రావు.
సెవెన్ థర్టీకి రాహుకాలం అంట. మేము యాక్చువల్గా సిక్స్ థర్టీకి అంతా కూడా వెళ్ళిపోవాలనుకున్నాం, కానీ కొంచెం అటు ఇటుగా లేట్ అయింది. సో ఇంకా మేము ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి ఇంకా వదిన వాళ్ళని కూడా పికప్ చేసేసుకొని దాని తర్వాత అయితే బయలుదేరతాము. రెడీ అన్ని? ఒక ఒక గరిట వేయాలి దీనికి,
డైరెక్ట్ వాళ్ళేం చేస్తారు తాళం
ఒకటి వేసేస్తాం, మళ్ళీ మర్చిపోయినా ఎందుకు వచ్చింది. ఏ ఇక్కడ చూసావా కిచెన్ చూసా అసలు? చూద్దురా ఒకసారి.
అప్పటి నుంచి అప్పుడు పోయి నీళ్ళు పెట్టుంటివి.
కింద కూడా ఆపేసి అట్లా
ఆపేస్తా పక్కన.
ఓపెన్ చేసి పెట్టి పైన కూడా ఒక డోరు, కొంచెం వేడి ఎక్కువ వచ్చేస్తా ఉంది. సో ఫైనల్ ఇంకా నేనైతే రెడీ అయిపోయాను, స్టార్ట్ అయిపోవడమే. తాళం వేసా, నా చున్నీ ఉన్నట్టుంది లోపల.
ఇంకా స్టార్ట్ అయ్యేటప్పుడు ఒకసారి ఇంకా దేవుడి దగ్గర అయితే దండం పెట్టుకున్నానండి మనశ్శాంతిగా. ఇంకా దీపారాధన కూడా అయిపోయింది కదా ఉదయాన్నే. సో ఇంకా దానివల్ల ఇంకా దేవుడి దగ్గర అయితే వెళ్ళి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని ఇంకా దాని తర్వాత అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. దీనిలోపు ఏంటంటే మేమంతా రెడీ అయిపోయాము అనుకునే టైంకి కార్ కూడా కొంచెం లేట్ అయింది. సో దానివల్ల నేను ఇందాకటి నుంచి మీకు సిక్స్ థర్టీ రాహుకాలం సిక్స్ థర్టీ రాహుకాలం అంటున్నాను కదా, సిక్స్ థర్టీ కాదంట సెవెన్ థర్టీ, నేను మర్చిపోయాను. సో సెవెన్ థర్టీకి రాహుకాలం, మేము ఇక్కడ కరెక్ట్గా సెవెన్కి అంతా కూడా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆ కార్ కూడా కొంచెం లేట్ రావడం వల్ల మేము వెయిట్ చేస్తూ ఇంకా రెడీగా బయట ఉన్నాము. ఇంకా కార్ అతను వస్తూ ఉన్నాడు, డీజిల్ అదేదో పట్టించుకుంటున్నాను అనేసరికి కొంచెం అయితే టైం పట్టింది. ఇంకా సురేష్ గారు ఏంటంటే లోపల పెట్టేసి ఇంకా టైం అయిపోతుంది, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, వెళ్ళిపోదాం పద వెళ్ళిపోదాం పద అని చెప్పి తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టలేదండి. కొత్తగా వేసాను కదా తులసమ్మని, ఇంకా సరే నార్మల్గానే దీపం పెట్టేద్దాము అని చెప్పేసి నేనైతే ఇంకా ముగ్గులు అవి వేసి పెట్టేస్తున్నాను ఉదయాన్నే. కొంచెం ఆయిల్ అది వేసేసి ఒక దీపం పెట్టేసి వెళ్తే మంచిది కదండి తులసమ్మ దగ్గర, అందుకని పెడుతున్నాను అనమాట. అండ్ కొంతమంది నిన్నటి వీడియోలో ఇట్లాగ అగరబత్తితో వెలిగించ అగ్గిపుల్లతో వెలిగించకూడదు, అగరబత్తితో అయినా లేదంటే ఏకవత్తితో అయినా వెలిగించాలి అని చెప్పేసి అన్నారు. బట్ ఆ రోజు జరిగింది ఏంటంటే నేను కూడా వీలైనంత వరకు అగరబత్తితో అయినా వెలిగిస్తాను, కాకపోతే అది కూడా కరెక్ట్ కాదు, ఇట్లా ఏకవత్తితో వెలిగించాలి అని చెప్పి చాలామంది అంటున్నారు కదా. సో నేను పూజ చేసినప్పుడు అయితే అలానే చేస్తానండి. కాకపోతే నిన్న అక్కడ కరెంట్ పోయిందండి. సో దానివల్ల అసలు మామూలుగా లేదనమాట ఆ దేవుడి రూమ్లో. ఇంకా హడావిడిగా అవన్నీ చేయలేక ఇంకా దీపం పెట్టేద్దాము, ఇల్లంతా చీకటిగా ఉందని చెప్పేసి అగరబత్తితో అయితే వెలిగించేశాను. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా అగ్గిపుల్లతో వెలిగించాను, అలా వెలిగించకూడదు అన్నారు.
ఎంతైనా
అయినా కానీ ఇంటి ముందు తులసమ్మ ఉంటే చాలా కలగా ఉంటుంది కదండి, నాకు బాగా ఇష్టము. కాకపోతే ఇన్ని రోజులు కుదరలేదు, ఇన్ని రోజులకి మనకి టైం ఎప్పుడు సెట్ అయితే అప్పుడు అంటారు కదా.
అలాగే నాకు మొన్నటికి కుదిరింది. పిల్లలు కూడా లేకపోవడం వల్ల హడావిడిగా ఇంకా తులసి మొక్కను కూడా వేసేసుకున్నాను అనమాట. ఎప్పుడు ఏది ఏ టైంకి ఎలా రాసి పెట్టుంటే అలా జరగాలి అని చెప్పి ఇప్పుడు ఇంకా ప్రశాంతంగా ఉందనమాట. మార్నింగ్ నుంచి తులసమ్మ దగ్గర పెట్టు అంటే సురేష్ గారు అయితే అస్సలు వినలేదు. టైం అయిపోయింది అది ఇది అనేసరికి కడ్డీలు వెలిగించేశారు. నేను మళ్ళీ దీపం పెట్టేసి మళ్ళీ కడ్డీలు కూడా వెలిగించాను. సో ఇలాగైతే ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయిందండి. తిరగడానికి లేదండి నాకు, కొంచెం ఇటు జరిపామనుకోండి పిల్లలు వచ్చినప్పుడు ఇంకా కాళ్ళు అవి తగులుతాయి. సో అందుకని కొంచెం సైడ్కే పెట్టుకున్నాను. ఇంకా మామూలుగా దండం పెట్టుకోవడం తప్ప ఇంకా మనం ఏం చేయలేం, తిరగడానికి పాసిబిలిటీ లేదు. ఇంకా కారు కూడా వచ్చేసిందండి. ఇంకా నన్ను ఒకసారి ఎదురు రమ్మన్నారు. నాకేమనిపిస్తుంది అంటే మన కారు కదా కదా మనం ఎందుకు ఎదురు రావాలి అంటాను, కానీ వెళ్ళేది మనమే కదా, రాపు అంటే నాకు అటు వెళ్ళిన తర్వాత ఏది లెఫ్ట్ ఎటు వెళ్ళాలనేది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. అంటే కార్కి కొంచెం లెఫ్ట్ ఏది రైట్ ఏదని కన్ఫ్యూజన్ అనమాట. ఎటు రావాలి అని అడుగుతాను ఎప్పుడు వెళ్ళినా కానీ కార్ సైడ్. సో నెక్స్ట్ అయితే ఇంకా కార్లో అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ నుంచి మేము గుడిపల్లిపాడుకి వెళ్ళాలన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుందిలేండి. సో అక్కడికి వెళ్ళి ఇంకా పికప్ చేసుకోవాలన్నమాట. ఈ కార్లో ఎక్కగానే, అది కూడా పొద్దున్నే కదండి, కార్లో ఏమన్నా స్ప్రేస్ అవి ఏమన్నా ఉన్నాయేమో చూశాను, బట్ అవి ఏం లేకపోవడం వల్ల కొంచెం సేఫ్ అనమాట.
అప్పటికి
లేదంటే ఎక్కగానే ఇంకా తిప్పేస్తుంది. ఇంకా టిఫిన్ కానీ కాఫీ కానీ ఏం చేయలేదన్నమాట.
ఇంకా అక్కడ
అక్కడికి కూడా వెళ్ళిన తర్వాత అందరినీ పికప్ చేసుకొని అయితే స్టార్ట్ అయిపోయామండి. రాహుకాలానికంటే ముందే బయలుదేరిపోయాము. ఇంకా ఇక్కడ నుంచి చాలా విషయాలు అయితే జరుగుతాయి. వ్లాగ్ అయితే నెక్స్ట్ కంటిన్యూ అవుతుందండి రేపటి వ్లాగ్తో. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, నా హడావిడి పనులు కొంచెం అర్థం చేసుకోండి. మీకు తెలిసిన టిప్స్ ఏమన్నా ఉంటే నాతో కూడా షేర్ చేసుకోండి.
నాకు తెలుసు.
తెలిసినవి వీడియోస్ ద్వారా మీకు షేర్ చేస్తున్నాను కదా, మిస్టేక్స్ ఉంటే నాకు చెప్పండి, నేను నెక్స్ట్ టైం మిస్టేక్స్ అవ్వకుండా చూసుకుంటాను. Thank you friends, thank you so much, bye, take care.